మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. నేను సాకేత. ఈరోజు పంటల్లో ఒక రకమైన అంటే మంచి పనులకు కానీ ప్రతిదానికి ప్రత్యేకంగా ఉపయోగించే పసుపు పంటని ఎలా చేస్తారో, ఎన్ని రోజుల కష్టము, ఈ రైతుకు ఎట్లాంటి పనులు ఉంటాయి, ఏమేమి ఉంటాయి అని చెప్పి ఒక్కసారి ఆ రైతు మాటల్లోనే వారి భూమిలోనే ఈరోజు పసుపు పండిస్తున్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాము, ఏమేం చేస్తారు, ఎంత కష్టపడతారు ఏంటి అని వారి మాటల్లోనే విందాం రండి. పాపు నమస్కారం, మీ పేరు?
నమస్కారం. సత్యనారాయణ రెడ్డి.
ఈ ఎకరం జాగా మీదేనా?
మాదే ఎకరం.
ఇప్పుడు పసుపు వేస్తున్నారు కదా, దీనికోసం ఎంత కష్టపడతారు, ఎప్పటి నుంచి మొదలు పెడతారు?
పసుపు వేస్తున్నాం. ఇది దీనికి ఒక పది నెలల సేవ, పది నెలలు కష్టపడాలి. తొమ్మిది నెలలు భూమిలో ఉంటుంది. బయటకు వచ్చినాక ఒక నెల నెల పదిహేను రోజులు దవుడు, ఉడకబెట్టుడు, బీటకోడు. ఇది ఇంత కష్టపడ్డా ఫలితం ఉంటుందా ఉండదా ఒక్కోసారి. ఎందుకంటే ఈ పురుగులు అవి మోపైనాయి అనుకో, ఇవి చేసిన కష్టం అంతా వృధా. ఇక మంచి అనుకూలమైన పంట అయితే ఎకరాన ముప్పై ఐదు డ్రమ్ములు అట్లా వస్తుంది ఎకరాన.
ఇప్పుడు ఎకరాన ముప్పై ఐదు వస్తాయి అంటున్నారు కదా, వర్షాలు ఏమన్నా పడితే దాన్ని ఖరాబ్ అవ్వడం అట్లా ఏమన్నా ఉంటుందా?
ముప్పై ఐదు ఉంటుంది. వర్షం లేకున్నా ఖరాబ్ అవుతుంది, వర్షం ఎక్కువ అయినా పురుగు వస్తుంది. వర్షం లేకపోతేనో నీళ్ళు అందక ఎండిపోయి ఊరది, పిల్ల ఉడుతుంది కానీ ఇంతే ఉంటుంది అది. ఇక వర్షం బాగా అయింది అనుకో మంచి ఇంత ఇంత పొడి వస్తుంది, మధ్య మధ్యలో మొత్తం తింటుంది. మీడియం వర్షం అయితేనే బరాబరి ఇది సెట్ అవుతుంది. ఇక
ఇప్పుడు ఈ ఎకరానికి చేయించుకోవడానికి ఎంతమందికి మీరు పనిని కల్పించాలి, వాళ్ళు ఎన్ని రోజులు పని చేయాలి?
తొమ్మిది నెలలు ఖచ్చితంగా వేయాలి పని. ఇక
తొమ్మిది నెలలు పని చేయాలి.
తొమ్మిది తొమ్మిది నెలలు ఒక ఐదు నాలుగైదు కలుపులు తీయాలి.
ఎంతమంది చేయాలి?
కలుపు అంటే అది మామూలుగా మనం ఏం చెప్పరాదు. పుట్టని గడిపి ఎక్కువ పుట్టింది అనుకో ఒక కలుపుకే ఇరవై మంది అయినా ఉంటుంది ఎకరంకు. ఇక కొంచెం పలచ పలచ ఉంటే పది మంది తోటి బయట పడుతుంది.
ఇప్పుడు దీనికి చేయడానికంటే మొదలు మొదలు మీరు దేనితోటి మొదలు పెడతారు, ఎక్కడి వరకు చేస్తారు ప్రతిదీ? అంటే ఇప్పుడు ఇది దుక్కి దున్నుడు దగ్గర నుంచి.
మేము ఇప్పుడు మేము ఇప్పుడు దుక్కి దున్నుతున్నాం, ప్లవేస్తున్నాం, ప్లవేసి ఎరువు చల్లుతాం, కోడెరువే కోడెరువు చల్లి మా ఫస్ట్ దున్ని మందలు పెట్టిస్తాం, మందలు పెట్టించి కోడెరువు చల్లుతాం. కోడెరువు చల్లి ఇక మళ్ళా మళ్ళా దున్నుతాం. దున్ని ఇప్పుడు ఇత్తనం వేస్తున్నాం. ఇప్పుడు ప పది మందితోటి ఇత్తనం వేస్తున్నాం. ఇవాళ చాలు ఇంట్లో ఇత్తనం వేసినాం.
మ్మ్. మ్మ్.
ఇక్కడికి చాలు. ఇక వర్షం పడకపోతే నీళ్ళు కట్టుడు, గడ్డి కలుచుడు ఇట్లా ఉంటుంది. ఈ కోతల విడత బాగున్నది ఇంకా.
ఓ, కోతులతోటి కూడా కష్టమే ఇక్కడ.
ఓ బాగా కష్టం ఇప్పుడు కోతులు. మన ఇంత ఒక పిటు పిట్టినారు అయినా అంటే ఒక మనిషి ఖచ్చితంగా ఉండు.
మ్మ్. మళ్ళీ
జల్లు పీసు వరకు వచ్చిందంటే పీసు వరకు ముగ్గురు నలుగురు ఉన్నా ఆగుతలేవు ఈడ ఈ ఎకరం.
మ్మ్. ఈ నీళ్ళ పైపులు ఎక్కడ నుంచి పెడతావు, ఎక్కడి నుంచి వస్తాయి, ఇవి ఎట్లా వారిస్తారే బాపు మీరు?
అక్కడ ఉందా బుడ్డి, ఆ తమ్మంకాడ ఎర్ర బుడ్డి, అక్కడికి పైప్ ద్వారా వస్తాయి.
ఆ, ఆ. ఆహా.
అవి ఈడ గేట్లు ఉన్నాయి, ఆ గేట్ల ద్వారా ఇడతాం.
ఆ. ఆ రోజుకు ఎన్ని గంటలు ఇడుస్తారు నీళ్ళు?
రోజుకా రోజుకు ఐదారు గంటలు ఇడతాం.
ఉమ్.
రోజు అంటే నాలుగైదు రోజులకు ఒకసారి.
ఆ.
వర్షం ఉన్నదంటే ఇడవం, వర్షం లేకపోతే ఐదారు రోజులకు ఒక తడి ఇడతాం.
ఆ. మరి నీళ్ళకి ఏమన్నా ఇబ్బంది ఉన్నదా పాప మీకు?
నీళ్ళకి వర్షాలు లేకపోతే ఇబ్బంది, వర్షాలు ఉంటే ఏం కాదు.
ఉమ్. ఏం కాదు.
వర్షాలు ఉంటే పుష్కలంగా నిరుడు మోయడు నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
మరి ఈసారి అయితే కరువు కరువు కనబడుతుంది వాతావరణం, ఎట్లా ఉంటుందో.
ఇప్- ఇప్పుడు ఇప్పుడు అందరు ట్రాక్టర్లు పెట్టుకొని దున్నుతున్నారు కదా బయట, మరి మీరు ఎందుకు మంచిగా ఎడ్లను తెచ్చి పాతకాలం వాళ్ళు అట్లనే దున్నిస్తున్నారు?
ఒక ఈ పసుపు పంట వరకు ట్రాక్టర్లు నడాయి.
ఉమ్. ఇవే దున్నుతాయి.
ఇవి ట్రాక్టర్ ద్వారా వేసినాం, అవి ట్రాక్టర్ నడుస్తూ ఉంటుంది.
ఆ.
ఇల్లు కొంత అటు ఇటు మెసిలిన్ అనుకో పిడాత తీసి వేయకపోతే వీడికి అంత దూరం పోతే ఇత్తనం బరబ్బరి పడది.
పడదు.
ఇప్పుడు ఈ ఎడ్ల నాగలతోటి అయితే ఎంత ఎంత దూరం అంటే మనకు అంత దూరం సాలు తెర ఉంటుంది కదా, అది ఎంత దూరం అనేది కనబడుతుంది.
ఉమ్.
ట్రాక్టర్ ఏంటంటే అది పైప్ ద్వారా పోతుంది కాబట్టి మనకి ఏం కనబడదు.
ఉమ్.
అది పడ్డదా పడలేదా ఏమన్నా తట్టుకున్నదా అనేది కూడా కనబడదు. అట్లా
మీకు అంటే ఇప్పుడు మీరు ఇవి ఆ, ఎద్దులు తెచ్చుకుంటున్నారు కదా ఇప్పుడు దుక్కి దున్నడానికి, మరి కొన్ని జాగాలల్లో ఎద్దులు కూడా దొరకలేని పరిస్థితులే ఉన్నాయి.
పరిస్థితి ఆ పరిస్థితి ఉన్నప్పుడు తప్పదు ఇక ట్రాక్టరు.
ఉమ్. ఇప్పుడైతే దొరుకుతున్నాయా మరి?
ఎంత ఎంత రంగం అనేది లేకపోతే వ్యవసాయమే నడది. ప్రతిదీ యంత్రాంగంతో నడుస్తుంది.
ఇప్పుడు దొరుకుతున్నాయా?
ఇవి ఒక ఈ పశువు వరకే, మా ఊళ్ళో ఒక్క ఎద్దు కూడా లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
లక్ష్మీపురపుల్లే ఒక్క ఎద్దు లేదు.
మరి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
చుట్టూ మల్లనపాట పిల్లాన్ని, మల్లనపాట ఇటు జాప్తాపూరు, గుట్రాపల్లి, గంగాపూరు ఇట్లా బయటకే కానీ మా ఊళ్ళో ఒక్క ఎద్దు కూడా లేదు.
ఊర్లల్లో. ఉమ్. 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 ఉమ్.
అట్లా తెచ్చుకుంటున్నాం మేము.
చెప్పులు కూడా లేకుండా పాపం మేము కూడా మిమ్మల్ని చూసే చెప్పులు లేకుండా ఆ, వచ్చినాం లోపలికి. ఎందుకు చెప్పులు వేసుకోకపోవడానికి కారణం?
ఇది ఒక ఇది ఒక బండారు అంటే ఇది మల్లన్న దేవుంది కాబట్టి దాదాపు ఎక్కువ మేము ఇంట్లో చెప్పులతోటి కానీ అంటుముట్టు కానీ ఇంట్లో ఏము పవిత్రంగా ఉంటేనే ఇళ్ళకి వస్తాం, లేకపోతే ఈ పసుపు పంట ఈ తోటలకే రాము మేము.
ఉమ్. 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 అవునా? అంత నియమంగా?
అంత నియమంగా పాటించాలి.
పాటించ అంత నియమంగా పాటించ.
ఆహా. అందుకే మిమ్మల్ని చూసి మేము కూడా యాక్చువల్గా చెప్పులు అక్కడ ఇడిచేసి ఏంది ఒక్కరు కూడా చెప్పులతోటి లేరు అని చెప్పి ఇక్కడ దాకా వచ్చినాము.
అట్లా పసుపు పంట అంటే పసుపు పంట అంటే అంత పవిత్రమైన పంట కాబట్టి మేము అట్లా అంత నియమంగా పాటిస్తాం.
దానికి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు మీరు. ఎన్ని రోజులు పడుతుంది పంట చేతికి వచ్చేందుకు బాపు మీకు?
పంట చేతికి అంటే తొమ్మిది నెలలు ఖచ్చితంగా, ఇక ఎనిమిది తొమ్మిది నెలలు
ఎనిమిది నెలలు. ఎప్పుడు వేస్తారు ఈ పంట? ఈ రోజు ఏడా వేస్తేనే బాగుంటుంది, లేకపోతే ఈ కాలంలోనే వేస్తే బాగుంటుంది అని ఏమైనా ఉంటుందా బాపు?
ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు వేయాలి.
జూను ఎండింగ్లో విత్తనం స్టార్ట్ చేస్తాము వేయడము. మళ్ళీ తర్వాత ఫిబ్రవరి పదిహేను ఇరవై వరకు మళ్ళీ బయటకు తీయగలుగుతాం.
ఫిబ్రవరి పదిహేను లాస్ట్ లాస్ట్ది మార్చి.
అప్పటిదాకా భూమిలోనే ఉంటుంది.
మనం ఇట్లా తవ్వుకుంటూ పోతే నాలుగు ఎకరాలు వేసినాం కదా.
మార్చి ఫస్ట్ వీక్ లోపు కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు ఫిబ్రవరి నుంచి షురువు అయితే లాస్ట్ అని మార్చి ఎండింగ్ దాకా అవుతుంది. మామూలుగా ఒక్కోసారి వాతావరణం ఇంకా మన వరదలు బాగా వచ్చి ఎక్కడికైనా కొట్టుకొచ్చింది ఆ గడ్డి, ఆ గడ్డి ఇత్తనం కూడా కొట్టుకొస్తుంది బయటకి.
అబ్బో,
ఆ కొట్టుకొస్తే అది కూడా మేము ఎక్కువ తీయబడుతుంది.
కలుపు ఎక్కువ తీస్తాం
ఇక
జాగ్రత్తగా పడుకోవాలి.
జాగ్రత్తగా.
జాగ్రత్త. ఇక మామూలుగా మన మన వరద ఎక్కడికి రాకపోతే కలుపు కూడా కొంచెం తక్కువనే ఉంటుంది.
ఈ లక్ష్మీపూర్ పసుపు వచ్చినాం కదా మేము ఇక్కడ. ఇక్కడ ఏంది స్పెషల్ అంటే ఇప్పుడు ఒకటి ఇక్కడ ఇదే పండిస్తారా ఇంకేమన్నా?
ప పసుపు, మొక్కజొన్న, వేరుశనగ, వరి ఇట్లాంటి ఇంకా వేరే అంతర పంటలు, కూరగాయలు కానీ అన్ని రకాల పండించి మార్కెటింగ్ చేస్తాం.
అన్ని రకాల పండిస్తాం మేడం.
కూరగాయలు జగిత్యాల దగ్గర మాకు జగిత్యాల అందుబాటులో ఉన్నది కాబట్టి మార్కెటింగ్ చేయగలుగుతాము.
పసుపు ఇక్కడ పండిస్తారా
స్పెషల్ ఇక్కడ జై జగిత్యాల మండల్లో లక్ష్మీపూర్ ఫస్ట్,
ఇక్కడనే జగిత్యాల మండలు జిల్లా జిల్లాలో కూడా ఫస్ట్ ఇది
ఫస్ట్?
జగిత్యాల జిల్లా మండల్ అంటే
ఆహా.
ఫస్ట్.
జగిత్యాల జిల్లాలో ఇబ్రహీంపట్నం ఉందండి, మెట్పల్లి ఉన్నది, తర్వాత జగిత్యాల. అంటే జగిత్యాల జిల్లాకు ఈ మూడు మండలాలలో పసుపు ఎక్కువ పండించగలుగుతారు. మళ్ళీ తర్వాత అటు వెళితే నిజామాబాదు డిస్టిక్ వెళితే ఆర్మూరు, అంక్సాపూరు ఆ ఏరియాలో ఎక్కువ పండ పసుపు బాగా ఎక్కువ పండిస్తారు.
చాలా మందికి తెలియదు రైతులు పడే కష్టం. ఈరోజు మేము అంటే కొంతమందికి తెలుసు రైతు కుటుంబాలకి, కొంతమందికి తెలియదు ఈ సిటీ కల్చర్కి అలవాటు పడ్డ వాళ్ళకి ఎవరికైనా. సో మేము చూపించుదామని వచ్చినాము. మీకు కూడా అనిపిస్తుందా ఎవరన్నా రైతుల దగ్గరికి రావడమో లేకపోతే మాట్లాడి?
అయితే రైతుల దగ్గరికి ఇప్పటి వరకు రాలేదు. రైతు కష్టము అంటే ప్రతి మనము మార్నింగు ఐదు ఆరు గంటలకు లేచినామంటే ఈవినింగు సిక్స్ సెవెన్ వరకు పని ఎంత చేసినా కానీ తక్కువనే. ప్రతిరోజు రైతు అనే వ్యక్తి ప్రతిరోజు కష్టపడతాడు, ఒకరోజు కూడా ఫ్రీగా ఉండలేడు.
దీన్ని ఇంత కష్టపడి పండించినా కానీ మార్కెటింగ్కి తీసుకుపోయేసరికి గిట్టుబాటు ధర అనేది రావడం లేదు. అందువలన వేరే అంతర పంటలకు లేకుంటే బయటికి వెళ్ళడానికి ఇట్లా ఏమన్నా అవకాశాలు ఉంటే బయటికి వెళ్ళగలుగుతుండ్రు. ఈ పశు రైతు అనేది వ్యవసాయంను మానేస్తుండు. పెట్టుబడి పెడుతున్నాము కానీ రాబడి వస్తలేదు. రాబడి రాక రైతు అనేది చేయడం కూడా తక్కువైపోయింది.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటున్నారు బాబు? ఇప్పుడు మీరు ఎకరము మీ మీ భూమి జాగల మీరు పండిస్తున్నారు, ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా రైతుల గురించి?
ప్రభుత్వం పట్టించుకునే నాదుడు ఎవరు ఎవ్వరు లేరు.
ఎవరు లేరు. రైతు గురించి పట్టించుకుని
రైతు అంటేనే పట్టించుకునేటోళ్ళు లేరు.
లేరు.
రైతు రైతు శ్రమ అనేది ఏ రాజకీయ నాయకుడైనా బయట ఉండగా అంటాడు నేను ఇది చేస్తా అది చేస్తా, కానీ రాజకీయంకి పోయేసరికి రైతు అంటే మర్చిపోతుండు అంతే.
రైతును గుర్తించాలంటారు శ్రమని.
గుర్తించాలి.
అదే రైతు శ్రమ గుర్తించడం లేదు.
శ్రమ అనేది గుర్తించడం లేదు.
రైతు ఎంత కష్టపడ్డా తక్కువనే, ఏది చేసినా పంట వస్తేనే రైతు. ఆ పంటకు మళ్ళీ గిట్టుబాటు ధరలు లేవు. అట్లా ఈ పురుగులు రోగాలు అన్నీ మునుపటికి ఇప్పటికి డబుల్ అయిపోయినాయి.
అందుక
మందులు ఈ వచ్చిన పంట మందులకు సరిపోతలేదు అట్లా.
వచ్చే ఆదాయం తక్కువైతుంది, ఖర్చు పెట్టుబడి ఎక్కువైతుంది.
అదే అందుకే ఎవరన్నా పిల్లలు చదువుకున్న వాళ్ళు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు, కానీ వ్యవసాయం అంటే మొగ్గుతలేరు ఇక.
అందుకొరకే ఇక.
చూసారు కదా, ఇంత కష్టపడి పండించేటువంటి రైతుల కష్టాలు కూడా ఉన్నాయి. వారిపైన కూడా మనం కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆ వారికి తగినంత ప్రభుత్వం కూడా మమ్మల్ని ఆదరించాలి అని చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ ఒక దుక్కి దున్నడం ఎట్లా ఎట్లా చేస్తున్నారు, ఈ పంటలు, ఈ మట్టి, దానికి అలవాటు పడితే నిజంగా కూడా ఈ మట్టి సంస్కృతి అనేది చాలా గొప్పది. ఇందులో మేము ఉన్నాము, కానీ మా తరాలు ఉంటాయో లేవో అని కూడా భయపడుతున్నారు. అలాంటి వాళ్ళ గాథల్ని ఈరోజు సుమన్ టీవీ ద్వారా నిజంగా ప్రజలకి తెలియజెప్పడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఒకసారి చూడండి దుక్కి దున్నడం ఎలా ఉంటుంది ఏంటి అని. మామూలుగా ట్రాక్టర్లతో దుక్కి దున్నడం చూస్తున్నాం కదా, ఇదివరకు కాలంలాగా ఎడ్ల బండిని పెట్టుకొని ముందట రెండు ఎడ్లను పెట్టుకొని ఈయన వ్యవసాయం సాగు చేస్తున్నాడు. ఒకసారి చూద్దాం. అన్న, మీ పేరేంది?
గంగాధర్.
మీ ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయం. ఇది మీ జాగనేనా?
కాదు, కైకిలు వచ్చినాం
కైకిలు వచ్చిన. ఎప్పటి నుంచి చేస్తున్నావు ఇది?
మూడు నాలుగేళ్ళే.
అవునా? ఎందుకు ట్రాక్టర్ ఎందుకు వాడతలేవు మరి?
ట్రాక్టర్ ఈ పశువుకు మంచిగా ఉండదు.
మంచిగా ఉండదు, ఇదైతేనే బాగుంటుందా? ఎంత పొలం ఇది?
ఇది ఎకరం కొద్దిగా ఎక్కువ అయింది.
అవునా? ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా దున్నడానికి?
ఏ ఇది ఇవాళ ఒక్కనాడు అయిపోయింది.
ఒకటే రోజు అయిపోతుంది. ఎన్ని గంటల టైం పడుతుంది?
పొద్దున తొమ్మిదింటికి కట్టినాం.
అవునా? అప్పటి నుంచి కంటిన్యూ చేస్తూనే ఉన్నావు. ఓకే. రైతు కష్టము కళ్ళ ముందట ఉన్నది, అన్నదాత కష్టం ఏంటిది, పసుపు రైతుల కష్టం ఏందో ఒకసారి దగ్గర నుంచి చూద్దాం. ఎంతో కాలంగా మర్చిపోయినటువంటి సాంప్రదాయం అనుకోవచ్చు, మళ్ళీ ఒకసారి సుమన్ టీవీ ద్వారా చూపిద్దామని అనే ఒక మంచి ఆశతోటి ముందటికి తీసుకొచ్చినాం. చూడు అన్న ఎంత కష్టపడి పాపం వాన కొడుతున్నా ఎండ కొడుతున్నా ఇట్లాంటి రైతులు ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. ఈ కాలంలో ఎడ్లు దొరకడం కూడా కష్టంగా ఉందట. సో వీటిని కౌలుకు తెచ్చుకొని నడిపిస్తున్నారు వీళ్ళు. అంటే పర్ డే ఇంత ఛార్జ్ చేస్తూ ఇలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు, అంటే పసుపుని చాలా పవిత్రంగా భావిస్తాం కదమ్మా, అందుకే మీరు చెప్పులు వేసుకొని ఎవరం కూడా లోపలికి రాము అని చెప్తున్నారు. సో మనం కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇద్దామని ఎవరు వచ్చినా ఎక్కడ దగ్గర పసుపు పంటలకు వెళ్తే దయచేసి చెప్పులు లేకుండా లోపలికి వెళ్ళి వాళ్ళ పనికి వాళ్ళ గౌరవానికి ప్రాముఖ్యత ఇవ్వండి. తొక్కి దున్నడం చూసిండ్రు కదా, ఇక్కడ వీళ్ళు కలుపు తీస్తున్నారట. ఒకసారి ఏంటిది దీని గురించి అడిగి తెలుసుకుందాం. అమ్మ ఏం చేస్తున్నారు?
పసుపు వేస్తాం.
పసుపు వేస్తున్నాం.
అంటే అంటే అట్లా దున్నిన తర్వాత ఇట్లా వేయడమా?
గడ్డి ఏరేస్తున్నాం ఇప్పుడు.
మొత్తం గడ్డి మొదలు వేసినాం, పసుపు పసుపు వేసినాం.
మొదలు పసుపు వేసినాం.
ఇక ఇప్పుడు మళ్ళా కొమ్ములు పెడుతున్నాం. గడ్డి ఏరుకుంటే కొమ్ములు పెడుతున్నాం.
ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా చేయడానికి? ఇట్లా ఒకటే రోజు.
ఒకటే రోజు, ఒకటే రోజు.
ఎంత పొలం ఇది మొత్తం?
ఇది ఎకరం.
ఎకరం. అంటే మీరు రోజు కూలీల పరంగానే తీసుకుంటారా డబ్బులు గిట?
కూలీ లెక్కనే.
పొద్దున వచ్చి పని చేస్తారా?
పొద్దున వచ్చి పని చేస్తాం తొమ్మిదింటికి, తొమ్మిదింటికి వస్తాం, ఆరింటి దాకా ఉంటాం.
సాయంత్రం ఆరింటి దాకా ఉంటారు. మీరు పసుపు కొమ్ము పెట్టుకుంటూ వెళ్తారు కదా, ఎన్ని రోజులకు అది వస్తుంది పంట? మన
ఏడాది పంట, సంవత్సరం పంట ఇది.
సంవత్సరం సంవత్సరం కష్టపడాలి.
సంవత్సరం కట్టపడాలి.
సంవత్సరం కష్టపడితే పంట చేతికి వస్తుంది.
పంట చేతికి వస్తుంది.
ఇప్పుడు ఎంతమంది కావాలంటే ఒక ఎకరం పొలం అనుకోండి, ఎంతమంది కష్టపడితే ఈ ఎకరం పొలంలో ఒక రోజు ఈ పని చేయొచ్చు?
పది మంది, పది పన్నెండు మంది కావాలి.
పది పన్నెండు మంది
పన్నెండు మంది అయితే ఇది ఒక్క రోజు అయిపోద్ది.
అయిపోతుంది.
ఇక పొలం అయితేనేమో కొంత దున్నుడు చేసుడు కష్టం, కానీ ఇది పంట ఈ పసుపు అవుట్ల బండారు అవుట్లో ఒక్క రోజు ఒడిచిపోద్ది,
ఒడిచిపోతుంది. ఈ ఇప్పుడు ఇట్లా పసుపు పెట్టిర్రు, ఎన్ని రోజుల వరకు మనకు వస్తుంది చేతికి?
చేతికి వస్తుంది. శివరాత్రి వరకు చేతికి వస్తుంది.
శివరాత్రి శివరాత్రి తాగుతారు.
శివరాత్రికి దవ్వుతారు. దప్పుడు అవి ఒకటే పంట ఇక సంవత్సరానికి, ఒకటే పంట.
సంవత్సరానికి ఒకటే పంట వేయచ్చు. మళ్ళీ దీంట్లో ఏది వండియరాదు, ఏది వండియరాదు.
ఏది వండియరాదు ఇక. ఒక్క నువ్వులు ఇక పసుపు దవ్వి నువ్వులు అలుకుతారు గంతే.
మరి నీళ్ళు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఇప్పుడు ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ వాటి అన్నిటితోటి పెడతారా పైపులతోటి నీళ్ళు?
అక్కడ కరెంట్ వస్తే అవే గేటు వాళ్ళు దింపితే అదే వారుతుంది ఇక, పారుతుంది.
దాని అదే వారుతుంది. రోజుకి ఎన్ని గంటలు పట్టాలి నీళ్ళు అట్లా?
ఏ రోజుకు రోజొక్క పంట పారుతుంది. ఒక రోజుకు ఒక ప ఇరవై గుంటలు పారుతుంది
ఇరవై గుంటలు వారుతుంది రోజుకు ఒక ఒకసారికి.
ఒకసారి
మనం ఒకసారి నీళ్ళు ఇడిచిపెడితే ఇరవై గుంటల నీళ్ళు వరకు పారుతాయి.
పడతాయి, పారుతుంది.
అంటే ఇప్పుడు సపోజ్ వర్షం ఎక్కువ పడ్డది, దీనికి ఏమో ఇబ్బంది లేదు కదా?
అయ్యో లేదు, కట్టుడే, కట్టుడు లేదు,
ఇప్పుడు బ- గాలి వాన వచ్చినా ఏం వచ్చినా ఈ భూమిలోనే కాబట్టి ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, అదే ఇక చదురుకుంటుంది.
ఆ, చదువుకుంటా. ఇప్పుడు మనకి ఎంత ఒక ఎకరానికి ఎన్ని బస్తాల వరకు పంట వస్తుంది అంటే మీ అనుభవం పూ- పూర్వకంగా చెప్తే?
ఇదా
ఉమ్. ఒక ఎకరంలో పండించినాం అనుకోరి, ఎన్ని బస్తాలు వస్తుంది పసుపు?
పసుపా అరవై డెబ్బై వస్తుంది కావచ్చు.
ఉమ్. అరవై డెబ్బై బస్తాలు వస్తుండొచ్చా?
వస్తుంది ఊరితే మంచిగా ఊరితే డెబ్బై బస్తాల దాకా అరవై బస్తాల దాకా అవుతాయి.
ఆ, ఊరితే. ఆ, వర్షాలు పడితే మంచిగా ఉంటుంది అన్నట్టు పంట.
మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇ- ఇడికి వచ్చేటప్పుడు ఇట్లా ఇట్లా వేసిన తర్వాత తొక్కద్దు, చే- కాళ్ళకు కూడా చెప్పులు వేసుకోకుండా వస్తారు, ఎందుకు అట్లా?
<laughs> బండారా అట్లా దేవుని బండ
ఆ, బండారు అవుట్లా మంచిగా మంచి పనులకు వాడతాం కాబట్టి అట్లా చెప్పులు లేకుండా వస్తున్నారా? ఓకే, వాడతారు కాబట్టి అంతే మంచిగా చేస్తున్నారు మీరు.
మనం పూజలకు అటు ఇటు వాడతాం.
ఓకే, ఎన్ని రోజుల క- కూలి అంటే ఇప్పుడు మీరు కూలి పనికి వస్తే ఈ ఈ ఇప్పుడు ఎకరం ఉన్నది పసుపు పండిస్తున్నారు, ఎన్ని రోజులు పడుతుంది మీరు రావడానికంటే?
అచ్చటానిక నాలుగు సార్లు కలాలి పసుపు.
ఉమ్, ఉమ్,
కలిసినప్పుడల్లా పది మంది పది మంది దాకా పడతారు.
ఉమ్. పది మంది దాకా.
పది మంది దాకా పడతారు.
నాలుగు రోజులలో పని అవుతుందా మొత్తం?
అవుతుంది. ఐదారు రోజులలో ఈ ఎకరం పసుపు కలుసుడు అవుతుంది.
ఉమ్. ఉమ్హుమ్హు.
గడ్డి బాగుంటే మాత్రం ఇక మంది ఎక్కువ పడతారు.
ఉమ్హు. ఆహా.
అందుకే గడ్డి పూస లేకుండా చేస్తాం.
ఇప్పుడు ఈ ట్రాక్టర్లు వాడుతురు కదా ఈ కాలంలో, ఇదెందుకు ఇట్లా ఇట్లనే దున్నిపించుడు ఎందుకు?
దున్నిపిచ్చుడా అంటే ఇది పసుపాయే, అది బోజేలు వస్తుందని పంట తక్కువ వస్తుందని ఎడ్ల పెట్టి దున్నుడు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్హు. అంటే ఇప్పుడు అందరు మర్చిపోయారు కదా ఎడ్లతోటి దుక్కి దున్నుడు అనేది మర్చిపోయారు కదా, ఎప్పుడు చూసినా ట్రాక్టర్ అది ఇది అంటుర్రు.
మర్చిపోయారు.
కానీ ఇప్పుడు ఇప్పుడు మరి ఎడ్లు దొరుకుతున్నాయి అమ్మ ఇప్పుడు మనకు?
అంటే ఇప్పుడు గా మల్లన్న పటకాడ ఎంగళపురం కాడ గిట్లా ఉంటారు కైకిలు వచ్చేటోళ్ళు.
ఉమ్.
రోజుకు మూడు నాలుగు వేలు కావాలి వాళ్ళకు.
ఉమ్. వాళ్ళే ఎడ్లు తీసుకొస్తారా?
వాళ్ళ ఎడ్లు నాగలు దున్నిపోతే
తీసుకొచ్చి బండి కట్టి దుక్కి దున్ని పోతారు. పోయినందుకు మూడు నాలుగు వేలు అట్లా ఛార్జ్ చేస్తారు.
ఇస్తాం.
మరి దొరుకుతున్నాయా ఎద్దులు అంటే మనకు సరిపడా?
ఇక గట్టినే దొరుకుతున్నాయి ఇక వెనుకో ముందు.
ఉమ్. ఇప్పుడు ఏ టైం నుంచి ఏ టైం దాకా చేస్తారు పని?
ఇప్పుడు ఇంకెన్ని రోజుల దాకా ఎత్తారు.
ఇంకెనిమిది రోజులు చేస్తారు. అంటే దీనికి ఈ రోజే మొదలు పెట్టాలా, ఈ రోజే చేయాలని ఏమన్నా ఉంటుందా?
ఏం లేదు గ్యారంటీ ఏం లేదు.
ఏమ ఏముండదు. ఈ మాసంలో వేసుకోవాలని ఉండదు. ఫస్ట్
అంటే ఈ ఆరిద్ర పోయేదాకా వేస్తారు,
ఆరుద్ర పోయేదాకా వేస్తారు, ఆరుద్ర పోయినాక వేయరు.
వేయరు. ఇక వేసేటోళ్ళు వేస్తారు కానీ ఇక మంచిగా అనిపించదు.
ఉమ్. పంట మంచిగా ఉంటుంది ఇప్పుడు వేస్తే, ఆరుద్రలో వేస్తే. ఆహాహా.
పంట మంచిగా ఉంటుంది.
చాలా మందికి అందుకే పసుపు ఎక్కడ వండుతుంది, ఎంత మంచిగా వండిస్తారు. ఇప్పుడు మీరు కాళ్ళకు కనీసం చెప్పులు వేసుకుంటలేరు, దుమ్ము వస్తుంది అనే ఉద్దేశంతో అంత మంచిగా వండిస్తున్నారు. జనాలకు కూడా తెలియాలి కదా దాని ప్రాముఖ్యత ఏంది, అందుకే ఇవన్నీ చూపిద్దామని మేము ఇక్కడికి వచ్చినాము.
మంచి
చూసారు కదా పొలంలో దుక్కి దున్నడం నిజంగా కూడా ఈ మట్టి ఆ, ఈ మట్టికి అలవాటైతే ఒక్కసారి దాని నుంచి బయటికి రాలేమని నిజంగా రైతులు అని అనిపించుకున్నారు వీళ్ళు.
కష్టం కష్టం అన్నది మీకు తెలుస్తుంది.
ఆ, చూస్తేనే తెలుస్తుంది.
ఇట్లా చూస్తేనే తెలుస్తుంది అమ్మాయి.
అవును, అందుకనే ఇది ప్రతిదీ కూడా దగ్గర నుంచి చూపించాలనే కార్యక్రమంలోనే ఈరోజు ఆ, మేము ఇక్కడ ప్రత్యేకంగా పసుపు వేసే తోటలోకి వచ్చినాము. ఎందు వాళ్ళు వాళ్ళు ఈ పొలంలో ఆ, అన్ని గడ్డి తీసి పసుపు ఎట్లయితే నాటుతున్నారో కనీసం చెప్పులు కూడా, ఎందుకంటే మంచి కార్యాలకు వాడుతున్నారు కాబట్టి ఆ పూ- ఆ, పూజల కోసం వాడుతున్నారు కాబట్టి డస్ట్ కూడా పడకుండా వాళ్ళు అంత మంచిగా నియమ నిష్టలతోటి చేసుకుంటున్నారు, కాపాడుకుంటున్నారు.
మనం పూజలకు పోద్ది కదా పూజలకు అందుద్ది.
ఆ పసుపు యొక్క గొప్పతనం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. చూసిండ్రు కదా, అటు చూస్తే ఎద్దులు, ఇటు చూస్తే
అందుకే కొంత రైతు పెద్దగా కావాలి, రైతుకు మంచిగా ధర రావాలని కష్టపడతారు గంతే.
ఆ, అవును. అందుకే రైతులకు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళు చేసే పనికైనా కూడా గౌరవం ఇద్దాం ఈ రోజు నుంచి. చూసారు కదా ఎంతమంది అన్నదాతలు, రైతన్నలు ఎంత కష్టపడుతూ ఈ యొక్క ప- పంటని వేస్తున్నారు. వాళ్ళకి చేతికి వస్తుందా లేదా, రాబడి వస్తుందా లేదా, అసలు మేము చేసే పనికి ఒక విలువ ఉందా, ఆ విలువను ప్రభుత్వం గుర్తించాలి, ప్రజలు గుర్తించాలి అని చెప్పి కోరుకుంటూ ప్రాధేయపడుతూ, కనీసము మాకు మేము తరాలను చేస్తున్నాము, మా తర్వాత తరాలు ఇవి చూస్తారా చేస్తారా అని నిజంగా కూడా ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఆ, ఎంతో కాలంగా పంటను నమ్ముకున్న రైతుల భావనలు మీరందరూ విన్నారు కదా. వాళ్ళ హృదయంలో ఏముందో, వాళ్ళ బాధలు ఏంటో, వాళ్ళ భావనలు ఏంటో, వాళ్ళు చేసే పని గొప్పతనం ఏంటో చూపించాలని ఒక సుమన్ టీవీ గొప్ప ప్రయత్నాన్ని మీరందరూ సహృదయంతో తీసుకుంటారని ఆశిస్తూ thank you so much.